హాయ్ అండి, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇదిగో మా అమ్మ మా అమ్మ మా పుట్టూరు మా పుట్టినూరు అయితే ఉప్పరపల్లి. సో అమ్మ అక్కడే ఉంటుంది, వదినే పిల్లలు, సో అందరు అక్కడే ఉంటారు. ఇంకా చాలా రోజులు అవుతుంది, అక్కడనే బెంగగా ఉంటుందండి. మా అమ్మ ఏమంటుంది, అమ్మ చాలా కష్టపడ్డావు నువ్వు, మా అమ్మ చిన్నతనం నుండి ఎంత కష్టపడి ఇంత దూరం మమ్మల్ని ఇంత పెద్దవాళ్ళని చేసావు అని అంటే, బిడ్డ నీ బాంచని బిడ్డ, దేవుని దయ వల్ల చాలా కష్టపడి పెంచుకున్నాను బిడ్డ మిమ్మల్ని అని చెప్పి దండం పెడుతుంది. మా అమ్మ అయితే చాలా కష్టపడ్డదండి. ఆ అమ్మ ఆ కాలంలో ఎడ్డి కాలం అండి, అప్పటిది అప్పటిది ఎడ్డి కాలం. అరికోస అరి కష్టాలు పడి పావుల కొత్తలకు అబ్బబ్బా అది ఒక్క కష్టం చేయరు. అప్పటి కాలం అప్పటి కష్టాలు వేరు. అన్ని కష్టాలు ఈదుకుంటూ ఈదుకుంటూ ఇంత దూరం వస్తారండి. పెద్దవాళ్ళను కొంచెం గ్యాదర్ చేయాలండి. బిడ్డలు కొడుకులు కొడుకుల దగ్గరనే ఎప్పటికి ఉంటారు కాబట్టి అమ్మ నాన్నలు కొంచెం అప్పుడప్పుడు బిడ్డల ఇళ్ళకి వస్తే రిలీఫ్గా ఉంటారండి. బెంగ అనేది తేలిపోతుంది. తీసుకొచ్చుకోవాలండి అప్పుడప్పుడు బిడ్డలు కూడా. పది రోజులు, ఐదు రోజులు, నెల రోజులు ఎట్లా వీలైన వాళ్ళు అట్లా తీసుకొచ్చుకొని చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత కష్టపడ్డదైతే మా అమ్మ అయితే రోజు పొద్దుగాల కూరగాయలు ఎత్తుకుపోయి మూడు గంటల కూరగాయలు ఎత్తుకుపోయి ఊరు ఒక ఊరికి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి వాడ వాడకు తిరిగి అమ్మేదండి. ఎవ్రీడే మేము లేచే వరకు అయితే ఇంకా అమ్మ కూరగాయలు అమ్మ పోయేదండి. తర్వాత వ్యవసాయం, సో సో అట్లా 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 చాలా కష్టాలు వెళ్ళ తీసుకుంటూ వచ్చిందండి. ఇంకా నన్నైతే స్కూల్కు రోజు ఎత్తుకుపోయేదండి. కాలుకు పోలియో వచ్చింది కదా, నేను నడవలేనని, నా బిడ్డకి ఎట్లా చదువుకోవాలని రోజు తీసుకుపోయి తీసుకొచ్చేదండి. మా అమ్మకైతే నేను ఇవి తీసుకొచ్చానండి, ఏదో నా తుర్తికి మా అమ్మ కాస్త సంతోషం, మా అమ్మకు ఒక చిన్న సంతోషాన్ని కలిగించాలి అని నేనైతే కొన్ని బట్టలు తీసుకున్నాను. అమ్మకు ఫ్రూట్స్, కార తీసుకొచ్చాను. మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉంది ఇప్పుడు, మా ఇంటికాడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి అయితే పోయింది. ఇంక అమ్మ ఆ నుంచి ఇంటికి పోతుందని అక్క చెప్పిన వాళ్ళే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను ఇవి తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఒక కంట చూడండి, కొంచెం ప్రేమగా చూసుకోండి, ఇబ్బందులు పెట్టద్దండి పెద్దవాళ్ళని. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో గోసపడి బిడ్డల్ని కొడుకుల్ని ఇంత దూరం తీసుకొస్తే వాళ్ళను అరుచుకోవడానికి వెనకాడ వెనకాడతారండి. అద అలా చేయకండి ప్లీజ్, the request. ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళను కొంచెం మంచి మనసుతో చూడండి. Thank you for watching.